నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. ప్రస్తుతం ఈ పండ్ల తోటలో కానీ కూరగాయ తోటలో కానీ పండుగ సమస్య అనేది గత నాలుగైదు సంవత్సరాల నుంచి చాలా తీవ్రంగా రైతులను అయితే ఇబ్బంది పెడుతుంది. ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం పండుగకి అదే మొదట్లో వచ్చినప్పుడు ఈ జామ తోటలు అయితే పూర్తిగా తీసేసినటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. అయితే ఇప్పుడు కొన్ని మందులు వాడుతున్నప్పటికీ ఏదో కొంతవరకే ఉపశమనం అయితే కలుగుతుంది కానీ పూర్తి స్థాయిలో అయితే కనుక నివారించబట్టలేదు. అయితే ఇప్పుడు మనం వచ్చేసి తెనాలి దగ్గర ఉన్నటువంటి మోరంపూడి గ్రామంలో ఉన్నాం, గుంటూరు జిల్లా. ఇక్కడ కాదరవల్లి గారు అయితే కనుక గత రెండు సంవత్సరాల నుంచి ఒక ఇరవై ఎకరాల జామ తోట అయితే సాగు చేస్తున్నారు. ఈయనకు కూడా మొదట్లో ఈ పండుగ వచ్చినప్పుడు అనేక రకాల మందులు వాడటం జరిగింది. అయితే ఇప్పుడు sabari triple five అనేటువంటి మందు వాడిన తర్వాత చాలా బాగుందని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఈ పండుగతో పాటు కాయ కూడా మంచి షైనింగ్ వస్తుంది. ఈ కాటు తెగులు కానీ దోమ కానీ నల్లి కానీ కూడా పోయి మంచి కాయ అయితే మంచి షైనింగ్ రావటం వల్ల బాగా దిగుబడి కూడా బాగుందని చెప్తున్నారు. ఆయన పూర్తిగా ఆర్గానిక్ vyavasayam చేస్తారు కాబట్టి ఆయన అయితే ఇప్పుడు ఈ sabari triple five అనేటువంటి ఆర్గానిక్ మందు వాడినప్పుడు అయితే కనుక మంచి రిజల్ట్ అయితే ఉంది. ఈ sabari triple five అనేటువంటి మందు ఏ విధంగా వాడుకోవాలి, అది అసలు ఏ విధంగా కలుపుకోవాలి, ఏ విధంగా స్ప్రే చేయాలి, అన్ని విషయాలు ఇప్పుడు మనం కాదరవల్లి గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూసుకుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్ సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ sabari triple five మందు వాడుతున్నటువంటి కాదరవల్లి గారు మనతో ఉన్నారు. ఆయన అసలు ఏ విధంగా వాడుతున్నారు, ఇది వాడే ముందు ఆయన ఎటువంటి అనుభవం ఉంది పండుగతో, అన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
కాదరవల్లి గారు, ఇప్పుడు మీరు రెండు సంవత్సరాల నుంచి జామ తోట వేస్తున్నారు, అంతకుముందు ఏం లేదా?
ఇంతకుముందు నేను వేరే ఫీల్డ్లో ఉన్నానండి.
ఓకే ఓకే, వ్యవసాయంలోకి వచ్చారు.
కొంచెం కరోనా తర్వాత వ్యవసాయంలోకి వచ్చా.
ఓకే
ఇంతకుముందు వ్యవసాయం చేసాము, మా మా తాతగారి కాడ నుంచి వ్యవసాయం చేసుకుంటూ వస్తున్నాం.
ఓకే
బట్ కొంత వ్యవసాయం మీద ఇంట్రెస్ట్తో దీంట్లో రావాల్సి వచ్చింది.
ఓకే సార్, ఇప్పుడు మీరు ముఖ్యంగా ఈ sabari triple five వాడుతున్నారు కదా పండుగ కోసం, ఇది వాడక ముందు మీరు ఏమేమి మందులు వాడారు?
నేను ఫెర్టిలైజర్స్ వాడానండి. మలాటిన్ అని చెప్పేసి, యాప నూనె అని చెప్పేసి, మలాటిన్ యాప నూనె మిక్సర్, ఇలా వయోరా ఇంకా చాలా మందులు వాడాం. కానీ నాకు ఫలితం మీద అనిపించలేదు. ఫస్ట్లో కొంతవరకు కంట్రోల్ అవుతుంది, కానీ తర్వాత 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 పెరిగిపోతుంది, చాలా తలనొప్పిగా అయిపోతుంది.
ఓకే
వచ్చిన కాయ వచ్చిన వచ్చిన కాయ వచ్చినట్టు పారేయాల్సి వస్తుంది.
ఓకే. ఈ పండుగ వల్ల ఏంటంటే పైకి కాయ బాగానే కనిపిస్తుంది కానీ లోపల పురుగు ఉంటుంది.
దానివల్ల చాలా లాస్ అవుతుంది. లోపల పురుగులు ఉంటాయండి, లోపల పురుగులు ఉంటాయి.
అవును.
దానివల్ల చాలా ఇబ్బంది ఇబ్బంది పడుతున్నాం. తర్వాత ట్రాప్స్ పెట్టాం. ట్రాప్స్ వల్ల కొంత కంట్రోల్ ఉంది, కానీ పూర్తిగా అయితే కంట్రోల్ అవ్వలేదు. ఆ తర్వాత ఎలా ఎలా అంటే శబరి గారు పరిచయం అయ్యారు. వేరే ఒక రైతు దగ్గర ఇలాగే నేను చూస్తే వేరే రైతు దగ్గరికి వెళ్తే పరిచయం చేశారు. ఆయన ద్వారా వెళ్తే ఆయన కలిశాను. సార్ ఇది పరిస్థితి ఏంటంటే, ఆయన కూడా రైతేనండి, రైతు నుంచే చాలా మంచి అతను, మంచి మందులు ఇస్తున్నారు. అయితే ఆయన ఆయన ఆయనతో మాట్లాడడం జరిగింది. సరే ఇది ఒకసారి వాడి చూడండి అన్నారు. డబ్బులు కూడా తీసుకోలేదు, వాడి చూడండి అన్నారు. వాడాం, రిజల్ట్స్ అయితే బాగానే ఉంది. లాస్ట్ ఇయర్ ఈ పండుగ వచ్చే టైం వచ్చేసేసి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబరు
ఓకే.
ఈ టైంలో ఎక్కువ వస్తుంది.
ఓకే.
ఈ టైంలో ముందుగానే ఒక నెల, ఇప్పుడు మనం రేపు పొద్దున పురుగు వస్తుందని కానీ ఇవాళ కొట్టుకుంటే పోదండి. అది గోలీ సైజ్ కాయ ఉన్నప్పుడు కొట్టుకోవాలి.
ఓకే.
ఒక పదిహేను రోజులు ముందు కొట్టేసుకుంటే, ఒక నెల రోజులు ముందు కొట్టుకున్నా పర్వాలేదు.
ఓకే.
ఆ తర్వాత శబరి త్రిబుల్ త్రిబుల్ ఫైవ్ అని చెప్పేసి ఒక మందు ఇచ్చారు. దాంతో ఇది ఒక ఎకరానికి వచ్చి అర కేజీ అండి.
ఇది ఎంత డోసేజ్ అండి ఎకరానికి?
ఎకరానికి వచ్చేసేసి రెండు వందల ఒక ఒక ప్యాకెట్ కలుపుకోవాలి రెండు వందల లీటర్లకి. ఇది దీని కాస్ట్ కూడా అంత ఏం పెద్ద కాస్ట్ కాదండి. ఇది అర కేజీ వచ్చేసి ఆరు వందలు మాత్రమే.
ఓకే.
దీంతో పాటు ఒక ప్యాకెట్కి రెండు ప్యాకెట్లు, కేజీ ప్యాకెట్లు రెండు పెరుగులు వేసుకోవాలి, రెండు పెరుగు ప్యాకెట్లు వేసుకోవాలి.
ఓకే.
ఈ రెండు పెరుగు ప్యాకెట్లు వేసుకుంటే కనుక మీ ఏ పెరుగైనా వేసుకోవచ్చు.
ఇంట్లో పెరుగైనా వేసుకోవచ్చు.
మీరు పులిసిన పెరుగు అయితే ఇంకా మంచిది, మీరు ఏ పెరుగైనా వేసుకోవచ్చు.
ఓకే.
ఇది కలిపేసేసి తీసుకొని మీరు రెండు వందల లీటర్లు కలుపుకొని కొట్టేసుకోవటమే.
ఓకే. రెండు వందల లీటర్లో ఆ మందు ఈ రెండు ప్యాకెట్లు కలుపుకొని స్ప్రే చేయాలి.
దానివల్ల మీరు స్ప్రే చేసేయాలి.
ఓకే.
ఇది చేసిన తర్వాత మీకు రిజల్ట్స్ పదిహేను రోజులు రిజల్ట్స్ తెలిసిపోద్ది మీకు.
ఓకే.
ఇప్పుడు మీది ఏదైతే మీకు పొలంలో ఉందో ఆ చిన్న పురుగు నుంచే చంపేస్తుంది. అది పెద్ద ఈగ దాకా రానివ్వదు, చిన్న చిన్న ఉన్నప్పుడే చంపేస్తుంది.
ఓకే. ఓకే.
ముందు ముందు రా రాదు. ఇప్పుడు ఇంతకుముందు మా తోట విపరీతంగా ఉంది, కాయలు బాగా వేస్ట్ అయ్యాయి.
ఓకే.
ఇప్పుడైతే చాలా వరకు కంట్రోల్ ఉంది.
సార్ ఇప్పుడు జనరల్గా ఏ మందు అయినా సరే వచ్చిన మొదట్లో కొంత పని చేస్తుంది, తర్వాత మళ్ళీ కొంచెం పనితనం తగ్గుతూ ఉంటాయి కదా. ఇప్పుడు మీరు రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నారు కదా, రిజల్ట్?
నాకైతే అంత లేదండి. ఇప్పుడు ఇరవై ఎకరాల మీద ఒక ఎకరం ఎకరన్నర అంత వస్తుంది. ఇంతకుముందు పదిహేడు ఎకరాలు పదిహేను ఎకరాలు అలాగే వచ్చేది, మొత్తం ఉండేది.
ఓకే.
ఒకసారి స్ప్రెడ్ స్ప్రెడ్ అయిన తర్వాత మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది.
ఓకే.
బట్ నేను అది వాడిన కాడ నుంచి చాలా వరకు నాకు maximum eighty percent eighty percent control అయింది.
okay. సార్ ఖాదర్వల్లి గారు, ఇప్పుడు మనం దీని మీద ఎట్లా ఉంటుంది, దీని పనితనం ఎట్లా ఉంటుంది, ఎట్లా వాడుకోవాలి చెప్పే ముందు అసలు ముందు దీన్ని ఎట్లా కలుపుకోవాలనేది కొంచెం ఒకసారి వివరంగా చూపిద్దాం వీడియోలో.
ఈ శబరి శబరికల్చర్ త్రిబుల్ ఫైవ్ అండి. ముందుగా దీన్ని కట్ చేసుకొని ఒక బకెట్, ఒక ఐదు లీటర్ల నుంచి పది లీటర్ల బకెట్ తీసేసుకొని ఆబాజీ ఇందులో పక్కన బాధ కల్చర్తో పాటు పెరుగు టూ కేజీస్, ఒక హాఫ్ కేజీ కల్చర్కి దీనికి టూ కేజీస్ పెరుగు కలుపుకోవాలి. పెరుగు కలుపుకుంటే ఏంటంటే మెల్లిగా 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 పక్కన బాధ్యత.
పట్టుకోండి.
కింద పెట్టే నీళ్ళుగా
దీంట్లో నీళ్ళు పోసేసుకోవటమే.
దీంట్లో వచ్చేసి దీంట్లో ఒక వంద గ్రాములు గమ్మండి ఇది.
ఓకే. అంటే బాగా అంటటం కోసం.
ఓన్లీ ఇది కలప ఇది వేయటం వల్ల ఏంటంటే మనకి చెట్టుకి మందు వేస్ట్ కాకుండా ఉంటుంది.
ఓకే అండి.
కింద జారకుండా వంద వేసుకొని నూట యాభై వేసుకో.
వంద వేసుకుంటే మంచిది, ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా నష్టం అయితే లేదు. ఏదో ప్యాకెట్ కింద పెట్టేసండి, బట్ట మీద పడుతుంది.
ఓకే.
ఇది మొత్తం వేసేసుకున్నాం కంటే పెరుగు వేసుకున్నాం. మందు అయితే ఏదైతే మందు ఉందో sabari త్రిబుల్ ఫైవ్ అది అది కలుపుకున్నాం. ఇది కలుపుకొని మిక్స్ చేసుకోవాలి.
ఓకే.
చూడు
ఆ మందు వైట్ వైట్లో వచ్చేసిందండి.
కరెంట్ స్పీడ్ అందులో బడా స్పీడ్ బడా. ఇలా మిక్సింగ్ చేసుకుంటే కనుక మనకి తొందరగా మందు కలుస్తుంది, లేదు అంటే మందు సరిగ్గా కలవదు.
ఓకే
ఇప్పుడు మనం ఏదైతే కలుపుకున్నాం కదండి, పది లీటర్ల బకెట్లో కలుపుకున్న మందు, ఈ మందు ఒక రెండు రెండు వందల లీటర్ల డ్రమ్ములు కలుపుకొని ఒక ఎకరం కొట్టుకోవచ్చు.
ఓకే ఓకే
దీనికి ఖర్చు కూడా ఎక్కువ అవ్వదు. దీని ఖర్చు అయ్యేదల్లా ఆరు వందల రూపాయలు హాఫ్ కేజీ ప్యాకెట్, రెండు పెరుగు ప్యాకెట్లు ఒక వంద రూపాయలు, మొత్తం ఏడు వందల రూపాయలు ఖర్చు, అంతే తప్ప దాని ఖర్చు కూడా ఏం లేదు.
okay ఓకే ఇప్పుడు మన ఇప్పుడు కాదరవల్లి గారు ఏం చేశారంటే కనుక ఇప్పుడు మనం sabari త్రిబుల్ ఫైవ్ అనేటువంటి హాఫ్ కేజీ ఏదైతే ఉందో దాన్ని ముందుగా బకెట్లో పోసుకుని ఒక రెండు కేజీలు పెరిగేసుకుని ఈ తైవాన్ స్ప్రేయర్తో మరి బాగా గాలి వచ్చేలాగా తిప్పడం వల్ల అంటే మొత్తం బాగా మిక్స్ అవుతుంది.
ఒక ఎకరానికి పనిచేస్తుంది
మిక్స్ అవటం కోసమే ఆ తైవాన్ స్ప్రేయర్ని వాడారు, అంతకుమించి ఏమీ లేదు. అయితే కర్రతో తిప్పుకుంటే పెరుగు అంతా మజ్జిగ బాగా చిలకదు కాబట్టి దాన్ని కనుక చేసుకుంటే కనుక బాగా మొత్తం మిక్స్ అవటం కోసం అలా చేయటం జరిగింది. మీరు వీడియోలో చూడ చూసి ఉండొచ్చు. ఇప్పుడు దీంట్లో ఎటువంటి వాటర్ కలపలేదు, ప్యూరు ఆ sabari త్రిబుల్ ఫైవ్ అలాగే రెండు కేజీలు పెరుగు మాత్రమే. రెండింటిని బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక టూ హండ్రెడ్ లీటర్స్ నీటిలో కలుపుకోవడం జరుగుతుంది.
గమ్ము. ఈ మందు కింద జారిపోకుండా ఉండడానికి గమ్ము, కిసాన్ హండ్రెడ్ అని గమ్ము ఒకటి ఉంటుంది, అది కూడా ఆర్గానికే, కిసాన్ వాళ్ళదే.
ఓకే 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 ఇప్పుడు దీన్ని మనం రెండు వందల లీటర్ల నీటిలో ముందే కలిపేసుకోవాలి. సార్ ఇప్పుడు రెండు వందల లీటర్ల నీటిలో పోసుకోకుండా మనం దేనికి దానికి ప్రతి తైవాన్ స్ప్రేయర్కి గనికి గనికి మధ్య ప్రతి తైవాన్ గనికి మనం పోసుకోకూడదా?
కడబాజీ కడబడ వీడియో రన్ అవుతాయి. ఇలా రెండు వందల లీటర్లు మీరు మిక్స్ చేయడం ఏంటి, అలా దానివల్ల ఉపయోగం ఏంటి అంటే, ఇలా మిక్స్ చేయడం వల్ల మీకు మనం ఎంత కావాలో అంత దాంట్లో పోసుకోవచ్చు. ఒక్కో దానికి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మొత్తం సమర్పణగా వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే
ఇప్పుడు ఈక్వల్గా మొత్తం ఈక్వల్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ఏదైతే ఎకరానికి కొట్ట కొట్టాలని చెప్పేసి ఒక half K G Sabari triple five తీసుకున్నాం, రెండు కేజీస్ పెరుగు తీసేసుకున్నాం, హండ్రెడ్ వంద గ్రాములు గమ్ము తీసేసుకున్నాం.
ఓకే
ఇది రెండు వందల లీటర్లు మిక్స్ చేయడం వల్ల ఏంటంటే మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది.
ఓకే ఓకే కలిపేస్తామండి.
ఓకే, కలిపేసేటం ఇదా. ఇప్పుడు మనం ఇందాక చెప్పినట్టుగా పది లీటర్ల బకెట్లో కలుపుకున్నాం కదండి, కలుపుకొని రెండు వందల లీటర్లు కలుపుకున్నాం కదా, దీన్ని బాగా మిక్స్ చేసాం. ఆల్రెడీ మనం మిక్సింగ్ తైవాన్ మిషన్తో చేసిందే, కర్రతో కూడా తిప్పుకోవచ్చు, బకెట్తో కూడా కదిలించవచ్చు. ఇది పూర్తిగా కలిసిన తర్వాత డైరెక్ట్గా మనం ముందు కొట్టేసుకోవటమే,
తైవాన్ స్ప్రే డైరెక్ట్ తోడుకుని పోసుకుని చేసుకోవాలి, ఇంకేం కలపక్కర్లా.
తోడుకొని పోసేసుకోవటమే, దానికి ఇంకేం అవసరం లేదు.
ఓకే
ఇది వచ్చేసేసి పదిహేను రోజుల నుంచి నెల రోజులు పని చేస్తుందండి.
ఓకే
మీకు స్టార్టింగ్ పదిహేను రోజుల నుంచి నెల రోజుల వరకు పనిచేస్తుంది,
ఇది స్ప్రే చేసిన తర్వాత పదిహేను రోజుల నుంచి నెల రోజుల వరకు దీని పనితనం ఉంటుంది.
పనితనం ఉంటుంది కంటిన్యూ.
మరి ప్రతి నెలకు ఒకసారి
అంటే ఇప్పుడు ఎలాగంటే మనకి ఒక్కసారి కాయ గోలీ సైజు కాయ వచ్చిన తర్వాత కనుక కొట్టేసుకుని ఉంటే ఒక పండుగకి పనిచేస్తుంది, దోమ పనిచేస్తుంది, కాటి తెగులుకు పనిచేస్తుంది, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. రెండోది కాయ క్వాలిటీ రావడానికి, గ్రోత్ గ్రోత్తో పాటు క్వాలిటీ రావడానికి వస్తుంది.
ఓకే.
రెండోది ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ పండుగ భయపడిపోయి ఏదో మందులు కొట్టేసేసి ఫెయిల్ అయిపోయి ఈ గోలంతా ఎందుకని చెప్పి పాలిటీన్ కవర్లు వాడుతున్నారు. అసలు మనం ఆర్గానిక్ వెళ్ళింది ఆ కవర్లు వాడకూడదని. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఆర్గానిక్ వాడుతూ కవర్లు వెళ్తుంటే ఉపయోగం లేదు కదా.
ఓకే
ఈ కల్చర్ వాడిన తర్వాత ఈ కవర్లు వేయాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే.
ఇప్పుడు మా ఫల ఇప్పుడు మా ఏదైతే మా మా దగ్గర కాయలు ఉన్నాయో ఈ కాయలు కవర్లు అవసరం లేదండి. కవర్లు ఏం మేము అసలు కవర్లు ఏమి
మీరు ఎక్కడ వాడలేదు. జనరల్గా ఏంటంటే జామ తోటలో కాయలు చూడటానికి నీట్గా కనపడినాయి కదా అని తీసుకుని కొరుక్కుని కొరికి చూస్తే పురుగులు ఉంటాయి. గబాలనే ధైర్యం చేసి జామ తోటలో కాయ కొరిసే పరిస్థితి లేదు ఇప్పుడు. మీ తోటలో నేను మీతో పాటు నడిచి వస్తూ కాయ కోసుకు తింటే ఇబ్బందే లేదు.
ఇప్పుడు అదే మీరు ఇప్పుడు కూడా తినొచ్చు. ఈ మందు కొట్టిన విత్ సెకండ్స్ కూడా కడగడం కూడా అవసరం లేదు, ఎందుకంటే దీంట్లో ఏం లేదు, ఏ మందులు దవా ఏం లేదు.
ఓకే.
ఓన్లీ పెరుగు ఏదైతే కల్చర్ త్రిపుల్ ఫైవ్ ఉందో అది కూడా ఆర్గానిక్, మొత్తం కూడా ఈ ఏళ్లతో ఆకులతో చేసిందే.
అది కూడా ఆర్గానిక్.
మీరు డైరెక్ట్ తినొచ్చు, పిల్లలు తినొచ్చు, పెద్దలు తినొచ్చు, అందరూ తినొచ్చు.
ఓకే.
మీరు తిని చూడండి, మీకే తెలుస్తుంది.
ఎక్కడ కూడా పురుగు కూడా ఏం లేదు. కాయ కూడా చాలా మృదువుగా వచ్చింది.
ఇది వాడటం వల్ల దీంతో పాటు ఇంకా శబరి గారి దగ్గర మందులు చాలా ఉన్నాయి, అది కూడా ఆర్గానిక్ మందులే, అది కూడా చాలా వాడాం. బట్ ఏంటంటే అందరూ అనుకుంటారు పదిహేను రోజులు ఒకసారి ఎలా కొడతా ఉన్నారు. ఇప్పుడు దానివల్ల నష్టం లేదు కదా, మంచి జరుగుతుంది, కొట్టుకుంటే నష్టం ఏముంది, మందులు రా, దానివల్ల నష్టం అయితే లేదు.
పండుగ ఏదైతే ఉందో ఇది వాడటం వల్ల ఏంటంటే మీకు పండుగ సమస్య పూర్తిగా పోతుంది, నల్లి పోతుంది, దోమ పోతుంది, అవి కాటుకు తెగులు అంటే దో నల్లి అంటే కనుక ఈ పేనుబంక పేనుబంక పోతుంది.
పండుగ, దోమ దోమ కాటు తెగులు, పెనుబంక పెనుబంక కూడా కొంతవరకు చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు, కొంతవరకే ఉంటుంది, పూర్తిగా ఉండదని చెప్పను, ఉంటుంది కొంతవరకు పర్వాలేదు, బయట మందుల కంటే కొంచెం బెటర్గానే ఉంది.
ఓకే ఓకే ఓకే. సార్ ఇప్పుడు మీరు ఇది ఏదైతే ఉందో ఈ పండుగకి కింద ఉన్నప్పుడు కొడతా ఉంటున్నారు, తర్వాత పదిహేను నుంచి ముప్పై రోజుల వరకు పనిచేస్తుంటున్నారు కదా, తర్వాత కూడా మళ్ళీ కంటిన్యూగా కొడుతూ ఉండాలా లేకపోతే ఎట్లా?
లేదు లేదండి, ఇప్పుడు మీకు మనం ఏదైతే కొడుతున్నామో ఒకసారి కొట్టిన తర్వాత అది పదిహేను రోజుల నుంచి మీకు మూడు నెలల దాకా పనిచేస్తుంది. బట్ ఏంటంటే నెలకు ఒకసారి మీరు కొట్టుకున్నారనుకోండి ఇంకా సైడ్ ఎఫెక్ట్స్. ఇప్పుడు మాగా పక్కన వాతావరణం బాగోలేదు, వాతావరణం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
ఓకే.
ఈ తైవాన్కి పక్క తోటలో నుంచి రావచ్చు కదా, మన మందు కొట్టుకున్నా రాదంటే కుదరదు కదా పక్క తోట.
మన దాంట్లో లేకపోయినా పక్క తోటలో ఉన్నది వస్తుంది.
అందుకని నెలకు ఒకసారి మనం కొట్టుకుంటే పెద్ద ఖర్చు కాదు కదండి.
అవును అవును.
ఇప్పుడు మన ఇంట్లో దొరికి పెరిగే మన శబరి కల్చర్ త్రిబుల్ ఫైవ్ అంటే తక్కువే.
ఓకే.
అంటే అంటే ఆయన సపోర్ట్ చేసి మాట్లాడట్లేదు, నాకు నేను వాడాను కాబట్టి చెప్తున్నాను.
వాడారు కాబట్టి మీ అనుభవాలు.
ఆయనతో నాకు ఎటువంటి లేదు, మా చుట్టం కాదు, నాకు సంబంధం లేదు.
ఓకే ఓకే
బట్ అయినా నేను వాడాను, నాకు బాగుంది కాబట్టి నేను చెప్తున్నాను.
ఓకే.
మీరు ఏదో మీరు చెప్పన్నారు వాళ్ళు చెప్పారని నేనైతే చెప్పట్లేదు.
సార్ మీ అనుభవాలు మాతో షేర్ చేసుకున్న చాలా thanks అండి. నమస్తే. ఇదండి చూశారు కదా, ఇప్పుడు మనం తెనాలి దగ్గర ఉన్నటువంటి మోరంపూడి గ్రామంలో కాదరవల్లి గల కాదరవల్లి గారు అయితే కనుక గత రెండు సంవత్సరాల నుంచి ఈ sabari త్రిబుల్ ఫైవ్ అనేటువంటి మందుని పండుగ కోసం అయితే వాడుతున్నారు.
నమస్తే.
ఇది కంప్లీట్గా ఆర్గానిక్. దీని ధర వచ్చేసి ఎకరానికి హాఫ్ కేజీ వాడుకోవాలి. ధర వచ్చేసి ఆరు వందల రూపాయలు. ఇది ఒకసారి వాడిన తర్వాత పదిహేను నుంచి ముప్పై రోజుల వరకు పనితనం ఉంటుంది. తర్వాత కూడా మూడు నెలల వరకు ఉంటుంది. కానీ కాకపోతే ఎప్పటికప్పుడు కొట్టుకుంటూ ఉంటే మంచిదని చెప్పేసి రైతు అయితే చెప్తున్నారు. ఇది వచ్చేసి మొత్తం కూడా ఒక హాఫ్ కేజీ ఇస్తారు. దాంతోపాటు ఒక రెండు కేజీలు పెరుగు తీసుకుని ముందుగా తైవాన్ స్ప్రేతో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుని ఒక రెండు వందల లీటర్ల నీటిలో మిక్స్ చేసేసుకుని ఆ నీటిని తైవాన్ స్ప్రేయర్లో పోసుకుని స్ప్రే చేసుకుంటున్నారు ఇక్కడ ఉన్న రైతు అయితే కనుక. దీని గురించి మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.